ఇవాళ వీడియో వచ్చేసి స్పైసీ చికెన్ కర్రీ చేయడం ఎలాగో చూపిస్తున్నాను. ముందుగా చికెన్ ఒక గిన్నెలో తీసుకొని నీట్గా కడుక్కోవాలండి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత అదే గిన్నెలో సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి చికెన్ని కడుక్కోవాలండి నీట్గా. పసుపు ఎందుకు వేసాను, సాల్ట్ ఎందుకు వేసానంటే చికెన్లో ఏమైనా వైరస్ కానీ ఉంటే స్మెల్ కూడా రాకుండా సేఫ్ సైడ్గా వేసి కడుగుతున్నానండి చికెన్. ఇలా చికెన్ కడిగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి, అది జాలి గిన్నెలో తీసుకోవాలి, వాటర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత చికెన్లోకి కావాల్సింది మనకి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్ కట్ చేస్తున్నానండి సన్నగా. ఆనియన్ కట్ చేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నాను. నేను మిడిల్ నుంచి కట్ చేస్తున్నానండి పచ్చిమిర్చి. మిర్చి కట్ చేసిన తర్వాత చికెన్లోకి కావాల్సింది టమాటా. నేను ఇక్కడ 2 టమాటాలు తీసుకున్నాను. టమాటా కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. స్పైసీ చికెన్ అనగానే బయట మసాలాతో చేస్తారనుకుంటున్నారేమో, కానీ నేను అసలు బయట మసాలా ఏది వాడానండి, ఇంట్లోనే మసాలాతోటే మీకు స్పైసీ చికెన్ కర్రీ చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగాక 2 ఇలాచీలు వేసాను, 2 లవంగాలు వేసాను, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసానండి. ఇవి వేగాక పచ్చిమిర్చి కూడా వేసాను ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇవి వేగాక కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి ఒకసారి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎప్పుడైనా చింపి అదే కొంచెం చింపి వేసుకుంటే దానిలో టేస్ట్ మనకు వస్తుందండి. డైరెక్ట్గా వేసుకోకుండా కరివేపాకు ఎప్పుడు కొంచెం చింపి వేసుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి ఒకసారి.
చూడండి వేగుతున్నాయి కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం,
ఇప్పుడు మనం అల్లం వేసుకుందాం.
ఇవన్నీ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం కూడా వేస్తున్నానండి.
1 స్పూన్ అల్లం కొంచెం
అల్లం వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అల్లం వేసాక అల్లం పచ్చి వాసన ఉండొద్దండి. పచ్చి వాసన పోయేంత వరకు అప్పుడే మీకు చేంజ్ అనిపిస్తుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసుకొని బాగా కలుపుకున్నాను ఇక్కడ. ఇలా కలుపుకున్న తర్వాత chicken వేస్తున్నానండి. మనం నీట్గా కడిగి పెట్టుకున్న chicken వేస్తున్నానండి. chicken వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్,
ఫాల్ట్ ఉన్నట్టుగా
అప్పుడు అప్పుడు.
కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలండి. నేను మూత పెట్టుకునే చూపించలేదు ఇక్కడ. సో మూత తీసానండి. ఇప్పుడు తీసిన తర్వాత chicken ఉడికినట్టు అనిపించింది ఆల్మోస్ట్ ఆల్. నేను ఇక్కడ వాటర్ ఉన్నప్పుడే chicken చూపిస్తున్నానండి. మీకు చికెన్ ఫ్రైకి అయితే ఈ వాటర్ అన్ని డ్రై అయిపోవాలండి. ఇక్కడ నేను స్పైసీ చికెన్ కర్రీ వేసిన కాబట్టి వాటర్ ఉన్నా ఏం కాదు.
1 స్పూన్ నూనె వేసి
కొంచెం కారం వేస్తున్నానండి. కారం తగినంత వేసుకోనండి. కారం తినేవాళ్ళు కారం ఎక్కువైనా వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకున్నానండి చికెన్ని. ఇలా chicken బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. టమాటా కూడా వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. టమాటా వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. నేను అది ఇక్కడ చూపించలేదు అనుకుంటా. మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత తీసి చూస్తున్నానండి టమాటా మగ్గిందా లేదని.
ఇట్లా కనిపిస్తుంది.
టమాటా మగ్గేసిందండి. మూత పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు దీనిలో కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి.
స్టాప్ చేయి.
ముందుగా కొబ్బరి మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పెంకు పెట్టి కొంచెం వేయిస్తున్నానండి. కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. కొబ్బరి ఎప్పుడైనా పెంకు మీదనైనా వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. బ్రౌన్ కలర్ అలా లైట్గా వచ్చిన బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి వల్ల కూడా కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరి కంటే ఇలా వేయించుకున్న కొబ్బరితోటి కర్రీ ఇంకా టేస్టీగా వస్తుందండి. కొబ్బరి వేసిన తర్వాత నేను మరొకసారి కలుపుతున్నానండి. కలిపిన తర్వాత ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. నేను మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెంకు పెట్టుకొని దాంట్లో ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, 2 ఇలాచీలు వేసాను, దాల్చిన చెక్క వేసాను, ధనియాలు వేసాను.
బంద్ చేసుకో.
ఇప్పుడు మిరియాలు కూడా వేస్తున్నానండి.
మిరియాలు,
2 లవంగాలు కూడా వేసాను.
రెండు లవంగాలు,
మీకు ఇంట్లోనే ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి మసాలాలు, నేను ఏవి బయటికి వాడతలేను.
బిర్యానీ
ఒక బిర్యానీ ఆకు కూడా వేసాను. ధనియాలు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, బిర్యానీ ఆకు, కొంచెం కరక్కాయ కూడా వేసానండి.
సాల్ట్.
సాజీరా కూడా వేసాను. కరక్కాయ, మిరియాలు ఎందుకంటే వెదర్ చేంజ్ అవుతుంది కాబట్టి కొంచెం జలుబు దగ్గు ఏమైనా ఉన్నా కూడా క్యూర్ అవుతాయి కాబట్టి కరక్కాయ, మిరియాలు, ధనియాలు, ఇలాచి, లవంగం, బిర్యానీ ఆకు వేసానండి. ఇవన్నీ మరొకసారి కలుపుకోవాలండి. పెంకు పైన వేయించుకొని ఇది ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవడమేనండి. మిక్సీ పట్టుకోవడం ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నాను నేను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఫ్లేవర్ అయిన తర్వాత డైరెక్ట్ చికెన్లో వేయడమేనండి. చికెన్లో వేస్తున్నానండి చూడండి. నేను ఇన్స్టెంట్గానే ఇంట్లోనే మసాలాతోటి చికెన్ కర్రీ ప్రిపేర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను కదా. నేను బయట మసాలా ఏవి యూజ్ చేయలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మసాలాతోటి మీకు చికెన్ కర్రీ చూస్తున్నాను కదండి. చూడండి, నేను మసాలా వేసాను. మరొకసారి బాగా కలుపుకోవాలండి చికెన్లో. అంతేనండి, ఆల్మోస్ట్ ఆల్ చికెన్ కర్రీ అయిపోయింది. స్పైసీ చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. సో స్పైసీ చికెన్కి ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మసాలాతోటి రెడీ అయిపోయిందండి. అంతేనండి, స్పైసీ స్పైసీ చికెన్ రెడీ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలండి. నేను ఇక్కడ బగారా రైస్ చేశాను. Bagara rice combination chicken curry, spicy chicken curry అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.